రాష్ట్ర ప్రభుత్వం గణేష్ ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని భావించినందునే ఉత్సవ కమిటీలను ఆహ్వానించి వారి విజ్ఞప్తి మేరకు మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వాలన్న నిర్ణయాన్ని తీసుకున్నట్టు ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి చెప్పారు. ఖైరతాబాద్లో కొలువైన శ్రీ సప్తముఖ మహాశక్తి విశిష్ట గణపతిని సందర్శించి ముఖ్యమంత్రి గారు తొలి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అర్చకులు ఆశీర్వచనం తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్, ఎంపీ శ్రీ అనిల్ కుమార్ యాదవ్, శాసనసభ్యుడు శ్రీ దానం నాగేందర్ తదితరులు పాల్గొన్నారు.